ప్రేక్షకులకందరికీ ప్రేమ తీరంలోకి స్వాగతం. ఇక లేట్ చేయకుండా అగ్నివంశం 7 వెళ్ళిపోదాం. ఉదయం 7:45 అగ్నివంశం భవన్ గేట్ బయట మరింత గందరగోళం పెరిగింది. రిపోర్టర్లు గేటుకు దూసుకుపోతున్నారు. కెమెరాలు, మైక్రోఫోన్లు, flash లైట్లు అంతా ఒక యుద్ధ భూమి. టీవీ ఛానల్స్లో రిపీట్ అవుతున్న బ్రేకింగ్ news ఇప్పుడు మరింత భయానకంగా మారింది. అగ్నివంశం గ్రూప్ చైర్మన్ రాఘవరెడ్డి గతంలో ఒక మహిళ ఆత్మహత్యకు కారణమైనట్టు ఆరోపణలు. లీక్ అయిన లెటర్స్, డాక్యుమెంట్స్ సంచలనం. కావ్య గది బాల్కనీలో నిలబడి ఆకాశం చూస్తుంది. ఆమె చేతిలో మొబైల్ ఉంది. స్క్రీన్ మీద ఈ news స్క్రోల్ అవుతోంది. ఆమె శరీరం వణికిపోయింది. ఇది ప్రవీణ్ చేసినదే. అతను రెండో దెబ్బ వేశాడు. ఆమె గది లోపలికి వచ్చి బెడ్ మీద కూర్చుంది. కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఇంట్లో ఉండటం సరైనదేనా? నేను ఇక్కడ ఉంటే ఇంకా ఎక్కువ బాధలు వస్తాయి. రాహుల్ గది తలుపు తట్టి లోపలికి వచ్చాడు. అతని ముఖంలో ఆందోళన, కోపం రెండూ కలిసి ఉన్నాయి. కావ్య, news చూసావా? కావ్య తల ఊపింది. అవును, ఇప్పుడు మీ తండ్రి రహస్యం కూడా బయటకు వచ్చింది. ప్రవీణ్ ఆగడం లేదు రాహుల్, అతను మనల్ని నాశనం చేస్తాడు. రాహుల్ ఆమె పక్కన కూర్చున్నాడు. నేను తండ్రితో మాట్లాడాను. అతను ఒప్పుకున్నాడు. గతంలో ఒక మహిళతో సంబంధం ఉండేది. ఆమె ఆత్మహత్య చేసుకుంది. అది ప్రవీణ్ తల్లి. అతను దాన్ని తెలుసుకుని పగతో వచ్చాడు. కావ్య షాక్ అయింది. అంటే ప్రవీణ్ తల్లి రాఘవరెడ్డి వల్లేనా? రాహుల్ తల ఊపాడు. అవును, నాకు ఇప్పుడే తెలిసింది. నా తండ్రి చాలా పెద్ద తప్పు చేశాడు. ఇప్పుడు అది మనల్ని వెంటాడుతోంది. కావ్య కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఏం చేయాలి రాహుల్? మీడియా ఒత్తిడి పెరుగుతోంది. స్టాక్ మార్కెట్ పడిపోతుంది. మీ తండ్రి రాజకీయ జీవితం ముగిసిపోతుంది. అంతా నా వల్లే అనిపిస్తోంది. రాహుల్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నీ వల్ల కాదు కావ్య, ఇది మా గతం తప్పుల వల్ల వచ్చింది. నువ్వు ఇందులో ఏమీ తప్పు చేయలేదు. నేను నిన్ను వదలను. మనం కలిసి ఈ సమస్యను ఎదుర్కొంటాం. కానీ కావ్య మనసులో ఒక చిన్న దూరం పెరిగింది. నేను ఇక్కడే ఉంటే ఇంకా ఎక్కువ రహస్యాలు బయటకు వస్తాయి. నేను బయటకు వెళ్ళాలి, లేకపోతే మీ ఫ్యామిలీ నాశనం అవుతుంది.
కావ్య కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ఏం చేయాలి రాహుల్? మీడియా ఒత్తిడి పెరుగుతోంది. స్టాక్ మార్కెట్ పడిపోతుంది. మీ తండ్రి రాజకీయ జీవితం ముగిసిపోతుంది. అంతా నా వల్లే అనిపిస్తుంది. రాహుల్ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నీ వల్ల కాదు కావ్య, ఇది మా గతం తప్పుల వల్ల వచ్చింది. నువ్వు ఇందులో ఏమీ తప్పు చేయలేదు. నేను నిన్ను వదలను. మనం కలిసి ఈ సమస్యను ఎదుర్కొందాం. కానీ కావ్య మనసులో ఒక చిన్న దూరం పెరిగింది. నేను ఇక్కడే ఉంటే ఇంకా ఎక్కువ రహస్యాలు బయటకు వస్తాయి. నేను బయటకు వెళ్ళాలి, లేకపోతే మీ ఫ్యామిలీ నాశనం అవుతుంది. రాహుల్ ఆమెకు కౌగిలించుకున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళవు కావ్య, నేను నిన్ను రక్షిస్తాను. మనం లీగల్గా ఎదుర్కొందాం. నేను ఒక లాయర్ని కలుస్తాను. అదే సమయంలో రాఘవరెడ్డి స్టడీ రూమ్లో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. అతని ముందు టీవీలో news రిపీట్ అవుతోంది. అతను ఫోన్ తీసి ఒక పాత స్నేహితుడికి కాల్ చేశాడు. హలో, అవును, ఈ లీకల్ ఆపాలి. నీవు మీడియాలో కొంత ఒత్తిడి తగ్గించు. నేను నీకు డబ్బు ఇస్తాను. అతను ఫోన్ పెట్టాక ఒక పాత ఫోటో తీసి చూశాడు. అది ప్రవీణ్ తల్లి ఫోటో. అతని కళ్ళల్లో బాధ, అపరాధ భావన కనిపించాయి. నేను తప్పు చేశాను, కానీ ఇప్పుడు నా కుటుంబాన్ని కాపాడాలి. గెస్ట్ హౌస్లో ప్రవీణ్ ల్యాప్టాప్ ముందు కూర్చుని ఉన్నాడు. అతని స్క్రీన్ మీద మరో ఫైల్ ఓపెన్ ఉంది. Phase 3, Kavya reaction. అతను చిన్నగా నవ్వాడు. కావ్య, ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వస్తావు. ఈ ఇంట్లో నీకు భద్రత లేదు. నేను నిన్ను రక్షిస్తాను. కానీ ముందు నీ భర్త, నీ కుటుంబం నా బాధను అనుభవించాలి. సాయంత్రం 6 గంటలు. కావ్య గార్డెన్లో ఒంటరిగా నడుస్తుంది. ఆమె మనసు చాలా గందరగోళంలో ఉంది. ఆమెకు ఒక నిర్ణయం కలిగింది. నేను ప్రవీణ్తో మాట్లాడాలి, అతన్ని ఆపాలి, లేకపోతే ఇంకా ఎక్కువ బాధలు వస్తాయి. ఆమె గెస్ట్ హౌస్ వైపు నడిచింది. డోర్ ఓపెన్గా ఉంది. ప్రవీణ్ లోపల ఉన్నాడు. కావ్య లోపలికి అడుగు పెట్టింది. ప్రవీణ్, నేను నీతో మాట్లాడాలి. ప్రవీణ్ ఆమెను చూసి నవ్వాడు. వచ్చావా కావ్య, రా కూర్చో. కావ్య దూరంగా నిలబడింది. నువ్వు ఆపాలి ప్రవీణ్, ఈ లీక్లు, ఈ బ్లాక్మెయిల్లు, ఇది మానవత్వం కాదు. నువ్వు నన్ను ప్రేమించినట్టు చెప్తున్నావు కదా, కానీ నువ్వు నన్ను బాధ పెడుతున్నావు. ప్రవీణ్ లేచి ఆమె దగ్గరకు వచ్చాడు. నేను నిన్ను బాధ పెట్టడానికి రాలేదు కావ్య. నేను నిన్ను ఈ బందీ జీవితం నుంచి విడిపించాలనుకుంటున్నాను. రాహుల్ నిన్ను ప్రేమించడం లేదు. అతను తన తండ్రి ఆదేశాల మీద ఆధారపడి నిన్ను కాపాడాలను అనుకున్నాడు. అలాగే కాపాడుతున్నాడు కూడా.
కావ్య కోపంగా, నీకు ఏమి తెలుసు? రాహుల్ నన్ను రక్షిస్తున్నాడు. అతను నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రవీణ్ ఆమె చేతిని పట్టుకున్నాడు. ప్రేమ అంటే ఇది కాదు కావ్య. నేను నిన్ను ప్రేమించాను. నేను నిన్ను సంతోషంగా ఉంచాను. కావ్య, నువ్వు నన్ను వదిలేశావు. ఇప్పుడు నేను నిన్ను తిరిగి తీసుకుంటాను. కావ్య చేతిని లాగేసుకుంది. నేను రాహుల్ను వదలను ప్రవీణ్, నేను అతనితో ఉంటాను. ప్రవీణ్ కళ్ళలో ఆగ్రహం పెరిగింది. సరే, నువ్వు నా మాట వినకపోతే రేపు మరో లీక్ వస్తుంది. ఈసారి నీ తండ్రి రహస్యం బయటకు వస్తుంది. నీ తండ్రి కూడా పాత డీల్లో మోసం చేశాడు. అది బయటకు వస్తే నీ కుటుంబం కూడా నాశనమవుతుంది. కావ్య భయంతో వణికిపోయింది. దయచేసి ఆపు ప్రవీణ్, నా తండ్రిని వదిలేయి. ప్రవీణ్ నవ్వాడు. నువ్వు నాతో రా, అప్పుడు ఆపుతాను. కావ్య ఏడుస్తూ బయటకు వచ్చింది. ఆమె మనసులో ఒక పెద్ద నిర్ణయం మొదలైంది. నేను ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి, లేకపోతే ఇంకా ఎక్కువ మంది బాధపడతారు. రాహుల్ ఆమెను చూసి వచ్చాడు. కావ్య, ఏమైంది? కావ్య ఏడుస్తూ అతనితో, ప్రవీణ్ నా తండ్రి రహస్యం కూడా లీక్ చేస్తానన్నాడు. నేను వెళ్ళాలి రాహుల్. నేను ఇక్కడ ఉంటే అంతా నాశనమవుతుంది. రాహుల్ ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళవు కావ్య, నేను నిన్ను వదలను. మనం కలిసి ఈ సమస్యను ఎదుర్కొందాం. కానీ కావ్య మనసులో ఒక చిన్న దూరం మరింత పెరిగింది. నేను ఇక్కడ ఉంటే రాహుల్ ఫ్యామిలీ నాశనమవుతుంది. నేను వెళ్ళాలి. ఇక ఎపిసోడ్ చివరిలో ప్రవీణ్ తన గదిలో ఒక పాత ఫోటో చూస్తున్నాడు. అది కావ్యతో అతని ఫోటో. అతని కళ్ళల్లో ఒక చిన్న కన్నీరు తిరిగింది. కావ్య, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాను, కానీ నా పగ నన్ను ఆపదు. త్వరలోనే నువ్వు నా దగ్గరకు వస్తావు. ఇంతటితో సస్పెన్స్ ఈ ఎపిసోడ్. తరువాతి ఎపిసోడ్లో కావ్య తీసుకునే పెద్ద నిర్ణయం, రాహుల్ ఆమెను ఆపడానికి ప్రయత్నం, ప్రవీణ్ తదుపరి లీక్ సిద్ధం మరియు ఒక కొత్త రహస్యం బయటకు రావడం. ఇదంతా తదుపరి ఎపిసోడ్ 8లో చూద్దాం. Thanks for watching. Episode 8 కావాలా? అభిప్రాయంలో తెలుపగలరు. అలాగే ఈ కథ ఎలాగుందో మీరు అభిప్రాయం కామెంట్స్లో తెలియజేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పుడే మన బంధం మరింత పెరుగుతుంది.
మీరు నాకు దైవం లాంటి వాళ్ళు ప్రేక్షకులారా. ఇంకా సెలవు తీసుకుంటూ మరో ఎపిసోడ్తో మీ ముందుకొస్తాను. ధన్యవాదాలు. మీ ప్రేమ తీరంలో.